ఫ్రెండ్స్, వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ వీడియోను లైక్ చేయండి. అదేవిధంగా జెన్యూన్ అండ్ లేటెస్ట్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్ వస్తుంది, ఆల్ పైన ట్యాప్ చేయండి.
Hi friends, welcome back to our channel. So friends, మనకు రైతు బంధు డబ్బుల కోసం రైతులకు ఎదురు చూపులు తప్పడం లేదంటూ కూడా చూసుకోవచ్చు. ఇప్పటి వరకు కొందరికి మాత్రమే పెట్టుబడి సాయం అందింది, ఇంకా చాలామందికి డబ్బులు రాలేదు. దీంతో వారంతా ఇప్పుడు రైతు బంధు సాయం కోసం కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తున్నారంటూ కూడా ఇక్కడైతే సో అప్డేట్ చూసుకోవచ్చు అనమాట. సో కంప్లీట్ మనకు సో రైతు బంధుకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్ తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, కొత్త వచ్చిన సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనకు కంప్లీట్గా ఇప్పటి వరకు కొందరి ఖాతాలోనే రైతు బంధు జమ, 2 ఎకరాల లోపు రైతులకు అందిన నిధులు, మిగతా వారికి తప్పని తిప్పలు, అప్పులు తెచ్చి ఇప్పటికే సాగు చేస్తున్న రైతులను చూసుకోవచ్చు. రైతులు పెట్టుబడి సాయం కోసం ఎదురు చూడక తప్పడం లేదు. ఇప్పటి వరకు 2 ఎకరాల లోపు రైతుల ఖాతాలోనే రైతు బంధు డబ్బులు పడ్డాయి. దీంతో మిగతా రైతులు తమ ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయని ఎదురు చూస్తున్నారు. ఇప్పటికే పంటలు సాగు చేయడంతో సో బయట అప్పులు తెచ్చి పెట్టుబడి పెట్టారు. రైతు బంధు డబ్బులు వస్తే చేసిన అప్పులు తీరుద్దామన్న ఆలోచనలో ఉన్నారు. అయితే విడతల వారీగా అందరికీ డబ్బులు వేస్తామని ప్రభుత్వం చెప్పడంతో తమ ఖాతాలో ఎప్పుడు డబ్బులు పడతాయని నిత్యం సో ఖాతాలను చెక్ చేసుకుంటున్నారంటూ కూడా అప్డేట్ చేసుకోవచ్చు అనమాట. అయితే మనకు కంప్లీట్గా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రాగానే రైతు బంధు స్థానంలో రైతు భరోసా పేరుతో ఏడాదికి ఎకరాకు 15,000 రూపాయలు పెట్టుబడి సాయంగా అందజేస్తామని ఆ పార్టీ ప్రకటించింది. అయితే గత ప్రభుత్వం ఇచ్చిన మాదిరిగానే ఎకరాకు ఏడాదికి 10,000 రూపాయల చొప్పున పంపిణీ చేస్తుంది. యాసంగి పెట్టుబడి కింద ఎకరానికి 5,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలో జమ చేస్తుంది. అది కూడా ఇప్పటి వరకు అందరికీ అందలేదంటూ కూడా చూసుకోవచ్చు. సాగు రైతులకే రైతు బంధు వెయ్యాలి. మక్బూల్ రైతు చిలుకూరు మొయినాబాద్ మండలం సంబంధించి నాకు 4.5 ఎకరాల భూమి ఉంది, రైతు బంధు జమ కాలేదు. 2-3 ఎకరాల భూమి ఉండి వారు వ్యవసాయం చేయకుండా వ్యాపారాలు చేసుకుంటున్నారు. ఉన్న భూమి బీడు వదిలిపెట్టారు. సో అలాంటి వారికి రైతు బంధు డబ్బులు జమ అయ్యాయంటూ చూసుకోవచ్చు. నాలాంటి రైతులకు జమ కాలేదు, పంటలు పండించే రైతులకే రైతు బంధు వేయాలంటూ కూడా అతను డిమాండ్ చేయడం జరిగిందంటూ కూడా చూసుకోవచ్చు. ఈ విధంగా చాలామంది రైతులు అయితే చెప్పడం జరిగింది. సో నాకు రైతు బంధు జమ కాలేదు. రమణారెడ్డి రైతు సో కేశంపేట, నాకు 5 ఎకరాల పొలం ఉంది, యాసంగికి సంబంధించిన రైతు బంధు ఇప్పటి వరకు ఇంకా జమ కాలేదు. 2 ఎకరాల రైతులకు వచ్చాయి. త్వరగా పెట్టుబడి సాయం అందివ్వాలని, ప్రభుత్వం ఆలస్యంగా చేయకుండా రైతు బంధు డబ్బులు అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ అంటే ప్రభుత్వాన్ని కోరుతున్నారంటూ కూడా చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అనమాట. సో 2 ఎకరాల వరకు మాత్రమే. సో 2 ఎకరాల పైన అలాగే కొంతమందికి 4 ఎకరాల వరకు కూడా డబ్బులు అయితే అందాయి. సో మీకు ఎంతవరకు సో డబ్బులు పడ్డాయి, సో మీకు ఎన్ని ఎకరాలు ఉంది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే మనకు కంప్లీట్గా ఈ నెల చివరి వరకు రైతు బంధు డబ్బులను రైతుల ఖాతాలో జమ చేయండి అని ప్రభుత్వం అయితే ఆల్రెడీ సో ఆదేశాలు కూడా జారీ చేసింది. ఈ నెల చివరి వరకు ఈ ప్రక్రియను కంప్లీట్గా పూర్తి చేయాలంటూ కూడా చెప్పడం జరిగింది. కాబట్టి సో ఎవరెవరికి ఎంత ఎంత డబ్బులు పడ్డాయి, మీకు ఎన్ని ఎకరాలు ఉందో కామెంట్ సెక్షన్ తెలియజేయండి. ఇంకా మీ ఎలాంటి అభిప్రాయం ఉన్నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Okay friends, thanks for watching this video. Jai Hind.